Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి బ్లౌజ్ పీసులు అండి. ఇవి సెవెంటీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అమ్మిన బ్లౌజ్ పీసులని మేము ఇప్పుడు ఆఫర్లో పెట్టామండి. ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. చూడండి, ఇందులో మిక్స్డ్ కలెక్షన్ అండి. మామూలు జార్జెట్ ఉంటాయి, బెనారస్ ఉంటాయి, ఈ క్రేఫ్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి. నేను చూపిస్తున్నా చూడండి. ఇవి వచ్చి ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీసేనండి. మీరు మామూలుగా మ్యాచింగ్ అయితే కుట్టించుకోవచ్చు, లేదా ఎవరికన్నా పెట్టుబడి అయినా పెట్టుకోవచ్చు అండి. చూడండి, ఇది వెనకాల ఇలా వర్క్ వస్తుందండి, ఇలా వర్క్ వస్తుంది. ఇవన్నీ seventy five sixty fifty I mean blouse పీసులు అండి. ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. ఎవరికన్నా కావాలితే మినిమం ఫోర్ తీసుకోవాలండి, ఎందుకంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ బ్లౌజ్ పీస్కి నలభై రూపాయలు షిప్పింగ్ అంటే వేస్ట్ అండి. నెక్స్ట్ మా ఛానల్లో రోజు offer saris one week one week నుంచి పెడుతున్నామండి. అందుకని మీరు బ్లౌజ్ పీసులు కావాలంటే శారీస్తో పాటు ఇవి కూడా తెప్పించుకుంటే మీకు షిప్పింగ్ కలిసి వస్తుందండి. చూసుకోండి. లేదా ఓ పది బ్లౌజ్ పీసులు తీసుకుంటే రెండు వందల యాభై రూపాయలు అవుద్ది, షిప్పింగ్ నలభై రూపాయలైనా అప్పుడు రీజనబుల్గా ఉంటుంది, మీకైనా బాగుంటుంది అనమాట. ఇది చూడండి, ఇది బెనారస్ పట్టు అండి. ఏదైనా ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇవి ఎయిటీ ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుందండి. బ్లౌజ్ పీస్ సరిపడా ఉంటుంది, తక్కువైతే ఉండదండి. ఇది కూడా బెనారస్ పట్టు అండి. చూడండి, జార్జెట్ అన్నీ ఉంటాయండి, జార్జెట్ క్రేఫ్ అన్నీ ఉంటాయి. ఇదిగోండి, మీకు మ్యాచింగ్ కానీ లేకపోతే ఎవరికైనా పెట్టుబడి పెడతా కానీ చక్కగా తీసుకోవచ్చండి. ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇది హాఫ్ పట్టు అండి. ఇది హాఫ్ పట్టు మీద ఇలా వర్క్ వచ్చిందండి. ఇది హండ్రెడ్ రూపీస్ అమ్మామండి, చాలా అమ్మాము ఇవి. కానీ ఇవన్నీ కలిపి ఒకే వీడియో పెట్టేస్తాం. ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇది హాఫ్ పట్టు అండి. ఏ బ్లౌజ్ పీస్ అయినా ట్వంటీ ఫైవ్ అండి. కానీ మినిమం ఫోర్ బ్లౌజ్ పీసెస్ మీరు టెన్ బ్లౌజ్ పీసెస్లు తీసుకుంటే మీకు షిప్పింగ్ కలిసి వస్తుంది. లేదు శారీస్ సెలెక్ట్ చేసుకుంటాము, బ్లౌజ్ పీసులు డబ్బులు వేస్తాం పక్కన పెట్టమంటే రెండు కలిపి పంపిస్తానండి. అది ఏదైనా మీ ఇష్టం అండి. అంటే అది ఒకటి తీసుకుంటే మీకు షిప్పింగ్ వేస్ట్ కదండి. నాలుగు బ్లౌజ్ పీసులు తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ అవుద్ది, షిప్పింగ్ పాతిక రూపాయలు అవుద్ది. ఇది పట్టు బార్డర్ వచ్చిందండి. ఇది ప్యూర్ క్రేఫ్ అండి. ఇవి క్రేఫేనండి. ఇది క్రేఫేనండి.
ఇది ఆనియన్ పింక్ అండి, ఇలా వచ్చింది. ఇది కూడా క్రేప్ బ్లౌజ్ అండి. మళ్ళీ ఇది వర్క్ వచ్చిందండి, వర్క్లో ఇలా వచ్చింది. ఇది కూడా పింకే. ఏ బ్లౌజ్ పీస్ అయినా ట్వంటీ ఫైవ్ రూపీసేనండి. సింగిల్ బ్లౌజ్ పంపిస్తాను చెప్పనండి, మీరు కొద్దిగా సెలెక్ట్ చేసుకుంటే. ఇది హాఫ్ పట్టు అండి, బాగుందండి బ్లౌజు. చూడండి బ్లౌజ్ సరిపోద్దా. ఇది బెనారస్ పట్టు అండి. ఇది బ్రాసో బ్లౌజ్ అండి. ఇది కూడా పట్టు బ్లౌజ్ అండి, హాఫ్ పట్టు మీద వర్క్ వచ్చింది. ఇది కూడా చిప్ వర్క్ వచ్చింది. ఇది కూడా వర్క్ బ్లౌజ్లేనండి. ఇదిగోండి గ్రీన్ వర్క్ వచ్చి ఇలా నెట్ క్లాత్ కూడా వచ్చిందండి. ఇది కూడా వర్క్ వచ్చిందండి. ఇది కూడా వర్క్ వచ్చిందండి. ఇది క్రేఫ్ అండి. ఇది పట్టు బ్లౌజ్ అండి. ఇది ఇది కూడా బ్లౌజ్ పీస్ క్రేఫ్. ఇది క్రేప్ బ్లౌజ్ అండి. మళ్ళీ ఇది వర్క్ వచ్చింది. ఇది క్రేఫ్ అండి. ఇది కూడా క్రేప్ బ్లౌజ్ అండి. ఇది వచ్చి డోలా సిల్క్ అండి, డోలా సిల్క్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ పీస్ కాస్ట్ వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. సింగిల్ సింగిల్ బ్లౌజ్ పీస్ అయితే కొరియర్ చేయడం కష్టం అండి. మీరు మినిమం మినిమం ఫోర్ తీసుకోవాలండి. ఫోర్ తీసుకుంటే మీకు షిప్పింగ్ కలిసి వస్తుంది. ఒక్కో blouse piece twenty five rupees అండి. Okay, thank you friends.